Welcome to Vijaya Sarees. ఈరోజు మరొక న్యూ డిజైన్ బ్లౌజ్తో మీ ముందుకు వచ్చానండి. ఈ blouse వచ్చేసి చూడండి, న్యూ డిజైన్ చాలా బాగుంది. లైట్ స్కై బ్లూ పైన మనకి ఇలా జస్ట్ లైట్ గోల్డ్ అంటే ఎల్లోయిష్ గోల్డ్ ఆఫ్ వైట్. ఇది వన్ సైడ్ డిజైన్. మనకి ఏదైతే కనిపిస్తుందో రైట్ సైడ్ మొత్తం ఆల్ ఓవర్. ఇటు సైడ్ చూసుకుంటే కనుక స్మాల్ బూట చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి హ్యాండ్. హ్యాండ్కి జస్ట్ బార్డర్ అండి, అంతే. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా నేను చూసి చూపిస్తాను. మంచి bottle green, dark blue, maroon colour, orange colour, violet, wine, off white, pink and red. చూడండి, ఇన్ని కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజెస్తో ఈ నెల మనకి December 12th, 13th జరగబోయే ఎగ్జిబిషన్కి నేను ఇవన్నీ తీసుకొస్తున్నానండి. మనకి వెన్యూ వచ్చేసి ఎప్పట్లాగే హన్మకొండ హరిత హోటల్ నక్కలగుట్ట ఈ ప్రాంతంలో మనకి ఎగ్జిబిషన్ జరగబోతుంది. వరంగల్ ఆ సరౌండింగ్ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా